హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి భర్త లేని టైంలో ఎదురింటి అబ్బాయితో సరసాలు పార్ట్ టూ. రామ్ వచ్చి నెక్స్ట్ సండే మా ఇంట్లో డిన్నర్కి రావాలి అని రామ్ చెప్తాడు. వేణు హే ఎందుకురా నీకు ఆ ఇబ్బంది అని అంటాడు. అప్పుడు వైష్ణవి అబ్బా మీ ఇద్దరు మా పెళ్ళి కాకముందు సరదాగా డిన్నర్ చేసేవాళ్ళు అంటగా, ఇప్పుడు తిరగడం లేదని మా ఆయన చాలా బాధపడుతున్నాడు అని నాకు చెప్పాడు. ఇప్పుడైనా ఇట్లయినా కలవండి అని చెప్తారు. ఎలాగో నువ్వు ఒక్కడివే కదా, సండేకి డిన్నర్కి రండి అని సరదాగా అందరం కలిసి తినొచ్చు అని వేణు వైపు ఊర కంటితో చూసి నవ్వింది. వేణుకి ఏం అర్థం కాక సరే రామ్ వస్తాను అని చెప్తాడు. రామ్ ఓకే వేణు ఇప్పటికే లేట్ అయింది, మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి ఇద్దరు కలిసి తిరిగి వెళ్ళి రూమ్కి బయలుదేరుతారు.
అప్పుడు వేణు సరే అని చెప్పి డోర్ వేసుకుంటాడు. అప్పుడు వైష్ణవి వేణుకెళ్ళి కొంచెం కొంటెగా వెనక్కి తిరిగి చూస్తూ వెళ్ళిపోతుంది. వేణు డోర్ వేసుకుని ఏంటి తను నన్ను ఇలా చూస్తుంది అని మనసులో అనుకుంటాడు. కానీ వేణుకి ఏం అర్థం కావటం లేదు. వేణు వయసు వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు. మంచి వయసులో ఉన్న అబ్బాయి. వేణు కోదాడ పక్కన ఉన్న ఓ చిన్న గ్రామం. వేణు వాళ్ళ ఫాదర్ రైతు కుటుంబం. వాళ్ళ అమ్మ ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ బయట పనులకు వెళ్తూ ఉంటుంది. అతనికి ఓ తమ్ముడు కూడా ఉన్నాడు. అతని పేరు రేవంత్. అతను ఇప్పుడు ఇంటర్ చదువుతూ ఉన్నాడు. తన అమ్మని మంచిగా చూసుకోవాలని, మంచి చదువు చదవాలని అనుకుంటూ ఉంటాడు. నా అన్నలాగే నేను కూడా మంచి పేరు తెచ్చుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు రేవంత్. వేణు స్కూల్ మరియు ఇంటర్, బీటెక్ అంతా కూడా బాయ్స్ క్యాంపస్లోనే చదువుకున్నాడు. అతని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అతను ఎప్పుడు సరదాగా గడపలేడు. డబ్బులు వృధా చేసేవాడు కాదు. అమ్మాయిల వెనకాల ఎప్పుడూ తిరగలేదు. కానీ ఎలాంటి చెడు వ్యసనాలు కూడా లేదు. అతనికి వైష్ణవి చూపు కొత్తగా అనిపిస్తుంది. వైష్ణవి ఎందుకు నన్ను అట్లా చూస్తుంది అని అనుకుంటూ బెడ్ మీద కూర్చున్నారు. తను చూస్తుంటే ఏదో తెలియని కొత్త ఆలోచనలు వస్తున్నాయి అని అనుకుంటూ ఉంటాడు. వైష్ణవి అలా చూసినప్పటి నుంచి వేణుకి ఏదో తెలియని కొత్త ఫీలింగ్స్ అతనిలో కలుగుతుంది. వైష్ణవి చూడటానికి ఎంతో అందంగాను, బాడీ ఫిట్గా, ఆమె నడుము వయ్యారంగా ముడతబడి ఉంటుంది. ఆ రోజు రాత్రి వేణుకి అసలు నిద్ర పట్టడం లేదు. నేను చిన్నప్పటి నుంచి అమ్మాయిలు ఉన్న కాడ తిరగలేదు. కానీ ఈ అమ్మాయిని చూస్తుంటే నాకు ఎందుకో ఒక ఫీలింగ్ అనేది కలుగుతుంది. బహుశా ఏ అమ్మాయిని చూడలేదు కదా, అందుకే అట్లా అనిపిస్తుందేమో అని అనుకుంటూ కూర్చున్నాడు. కానీ వైష్ణవి చూపు తన కళ్ళ ముందే మీదే మెసులుతూ ఉన్నట్లుగా అతనికి ఉంది. మరుసటి రోజు వేణు ప్రతిరోజు లాగానే రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరాడు. రామ్ డ్యూటీ టైమింగ్ వచ్చేసింది. మార్నింగ్ ఎయిట్కి వెళ్తాడు. వేణు ఆఫీస్ డ్యూటీ వచ్చేసరికి తొమ్మిది. వీళ్ళిద్దరూ సరిగ్గా ఒకే టైమింగ్కి వెళ్ళరు. ఒక గంట అటు ఇటు వెళ్తారు. కానీ రాము వేణు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. కానీ అలాంటి ఆలోచనలు వేణుకి వచ్చినప్పటికాంచి గిల్టీగా ఫీల్ అవుతాడు. నా ఫ్రెండ్కి నేను మోసం చేస్తున్నానేమో అని. కానీ ఇలాంటి ఆలోచన నాకు రాకూడదు అని అనుకుంటూ ఉంటాడు. రామ్ వెళ్ళిన దగ్గర నుంచి వైష్ణవి వేణు ఎప్పుడు బయటికి వస్తాడా అని డోర్ దగ్గరే కూర్చొని స్టాండ్ వేసుకొని కూర్చుంటుంది. అప్పుడు వేణు డోర్ తీస్తాడు. ఆ సౌండ్ విన్న వెంటనే నిలబడి తన చీరను తన అందాలను కిందకి కొంచెం సరిచేసుకొని తన నడుము బొడ్డు ఆవు పడేలా కొంచెం సైడ్కి జరిపి కట్టుకున్న చీరను సవరించుకొని తన రూమ్ డోర్ తీస్తుంది. అప్పుడు సరిగ్గా వేణు కూడా రూమ్కి లాక్ వేస్తూ బ్యాక్ సైడ్ డోర్ సౌండ్ వస్తుంది. ఎవరా అని వెనక్కి తిరిగి చూస్తే అక్కడ వైష్ణవి కనిపిస్తుంది. వైష్ణవిని చూసి షాక్ అవుతాడు వేణు. కానీ ఏంది మేడం మీరు ఇట్లా నుంచున్నారు, నాకు అర్థం కావటం లేదు అంటే ఊరుకునే నుంచున్నా అని అంటుంది. అప్పుడు లైట్గా వంకాయ కలర్ శారీ, పింక్ కలర్ బ్లౌజులు, ఆ జాకెట్ టైట్గా ఉండటం వలన తన గుండెలన్నీ దగ్గరికి ఒత్తి పట్టుకున్నట్లు ఉన్న జాకెట్, తన జుట్టుని ఫ్రీగా వదిలేసి చూడటానికి ఎంతో అందంగా అప్సరసగా ఉంటుంది. దానికి తోడు తను కట్టుకున్న శారీ లైట్ కలర్ కావటం వలన ఆ శారీ లోపల నుంచి తన గుండెలపై ఉన్న ఎత్తైన కొండలు ఎంతో సరసంగా అందంగా బయటికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా తను వయ్యారంగా నుంచోటం, తన నడుముపై ఉన్న మడతలు మంచిగా కనిపించడం వల్ల వేణుకి ఏదో తెలియని ఫీలింగ్ కనిపిస్తుంది. అదే కాకుండా చిరుగాలికి అటు ఇటు జరుగుతూ తన ముడత పడి నడుముని చూస్తే వేణుకి చెమటలు పడుతున్నాయి. నాకు అర్థం కావటం లేదు, ఈ మేడంని చూస్తుంటే నాకు ఫీలింగ్స్ వస్తున్నాయి అని అనుకుంటాడు. వేణు లైట్గా స్మైల్ ఇస్తాడు. వైష్ణవి కూడా స్మైల్ ఇచ్చే రేపు డిన్నర్కి కంపల్సరీగా వస్తావుగా అని అంటుంది. వేణు ఆ వస్తాను, నా ఫ్రెండ్ చెప్పాడుగా అని అంటుంది. వైష్ణవి కంపల్సరీగా రావాలి, నీకు కడుపు నిండా భోజనం పెడతాను అని అంటుంది. వేణు తన చూపు వైష్ణవి ముఖం వైపు అస్సలు వెళ్ళటం లేదు. అంత అప్పటికి తన గుండెలపైకి లేకపోతే తన నడుము వైపు చూస్తూ ఉంటాడు. వైష్ణవి ఏంది అట్లా చూస్తున్నావు అని వేణుని అడుగుతాడు తన నడుముని సరిగా సరిచేసుకుంటూ. అప్పుడు వేణు తడబడుతూ సరే అండి అని చెప్పి వెళ్ళిపోతాడు. వామ్మో ఏంది వైష్ణవిని చూస్తుంటే నాకు ఇట్లా చెమటలు పట్టిపోతున్నాయి, అమ్మో తప్పు తప్పు, రామరామా కృష్ణ కృష్ణ అని అనుకుంటూ వేణు వెళ్తాడు. వేణు లిఫ్ట్ ఎక్కిన దగ్గర నుంచి వైష్ణవి అందాలు, తన సొంపులు, తన జాకెట్లో అడిమి పెట్టేసిన అందాలు, నడుము గుర్తుకు వస్తూ ఉంటుంది. అసలుకే వయసులో ఉన్న అబ్బాయి కదా, తనకి ఇంతవరకు పెళ్ళి కాలేదు, అమ్మాయిల వాసనే పడలేదు. కానీ వైష్ణవిని చూసిన కాంచి లోపల ఏదో తెలియని ఫీలింగ్ వస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. వైష్ణవి లోపలికి వచ్చి వీడిని అస్సలు వదలకూడదు, మా ఆయన చేయని పనులు అన్నీ కూడా వేడితో చేయించుకోవాలి, కానీ ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అని అనుకుంటూ సరదాగా తనలో తాను నవ్వుకుంటూ వెళ్ళి మంచంపై కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. వేణు చూడటానికి ఎంతో అందంగా స్మార్ట్గాను ఉంటాడు. అతనికి లవర్ ఉండే ఉంటుందా అని డౌట్ వస్తుంది. ఒకవేళ అతనికి లవర్ ఉంటే నన్ను పట్టించుకోడు, నన్ను అర్థం చేసుకోడు, నా మనసుని ఎలా అర్థం చేసుకుంటాడు అనుకుంటూ కొంచెం బాధపడుతుంది. సర్లే ఇలా రేపు డిన్నర్కి వస్తాడు కదా, ఆ టైంలో తనకి లవర్ ఉన్నాడా లేదా తెలుసుకోవచ్చులే అని అనుకుంటూ ఉంటుంది.
మరుసటి రోజు సండే వస్తుంది. వేణు ఎప్పుడు వస్తాడా అని, ఎప్పుడు టైం అవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ లేచి టకటక పనులు గబగబా చేస్తుంది. అదే టైంలో రాము లేచి, ఏంది ఇంత ఫాస్ట్గా చేస్తున్నావు పని, స్లోగా చేసుకో, ఈరోజు నేను ఇంట్లోనే ఉంటానులే అని అంటాడు. రామ్, సాయంత్రం కదా వచ్చేది వేణు, ఎందుకు ఇంత ఫాస్ట్గా చెప్పు అని అంటాడు. సరే ఏం తీసుకురావాలి, సాయంత్రం వేణు వస్తున్నాడు కదా అని అంటాడు. అప్పుడు వైష్ణవి, ఏదో ఒకటండి, నాకేం తెలుసు తనకి ఏది ఇష్టమో ఏది ఇష్టం లేదో మీకే కదా తెలుసు అని చెబుతుంది. అవును, వాడికి మటన్ అంటే ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం, అవి నీకు చేయటం వచ్చా అని నవ్వుకుంటూ సరదాగా అంటాడు. అప్పుడు వైష్ణవి, సర్లే నాకు రావులే, ఇన్ని రోజులు మీరే వండుకొని మీరే చేసుకొని పోతున్నారు కదా, నాకు రావులే అని వెటకారంగా అంటుంది. అప్పుడు రామ్, ఎందుకు ఏదో నేను నవ్వుకుంటూ అన్నాను, ఇంత సీరియస్ అవ్వాలా చెప్పు. అది కాదండి, మరి అట్లా అంటే ఎట్లా చెప్పు అని అంటుంది. నేను చెయ్యకుండా నువ్వు ఏమైనా చేసి తింటున్నావా అని వయ్యారంగా చెబుతుంది. రామ్ నవ్వుతూ, నేను ఫిష్ ఫ్రై ఆయి చేసి వస్తాను అని చెప్తాడు. తన బ్యాంకుపై డబ్బులు తీసుకొని వస్తాడు. అంతలో వైష్ణవిని బ్యాగ్ కనిపిస్తుంది. ఆ బ్యాగ్ పైన ఒక దెబ్బ కొడతాడు సరసంగా. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching time.